వాహన ప్రమాదాల నివారణకు ముందస్తు జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి అని భద్రతా మాసోత్సవాల సందర్భంగా జిల్లాలో అన్ని వర్గాల ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్. చిన్నరాముడు అన్నారు. గురువారం ఉదయం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా కార్లు, ఆటోలు, మోటార్ సైకిళ్లతో కూడిన కంబైన్డ్ వాహన ర్యాలీని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్. చిన్నరాముడు, అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బారావు, జిల్లా రవాణా అధికారి ఆర్. సురేష్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్. చిన్నరాముడు మాట్లాడుతూ వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా రోడ్డు భద్రతా నిబంధనలు పాటించాలని అన్నారు. హెల్మెట్ ధరించకపోవటం, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం వల్ల ఏటా చాలా మంది వాహనదారులు రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు మాట్లాడుతూ రోడ్డు భద్రతా నిబంధనలు పాటించకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. వాహన ప్రయాణ సమయంలో చేసే చిన్న పొరపాటు వల్ల మీతో పాటు ఇతరులు కూడా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుందని అన్నారు. జిల్లా రవాణా అధికారి ఆర్. సురేష్ మాట్లాడుతూ వాహన ప్రమాదాలు నివారించేందుకు ప్రభుత్వం అనేక అవగాహన కార్యక్రమాలు రూపొస్తుందని అన్నారు. ప్రజల్లో చైతన్యం రావాలనే అవగాహన ర్యాలీలు ఏర్పాటు చేసినట్లు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లడం జరిగిందని తెలిపారు. మితిమీరిన వేగంతో వాహనాల్లో నిర్దేశించుకున్న సంఖ్య కంటే ఎక్కువ మంది ప్రయాణికులతో ప్రయాణించడం చట్టరీత్యా నేరమన్నారు. ఇటువంటి సందర్భాల్లో ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోవటం బాధాకరమని అన్నారు. ఇటువంటి సంఘటనలు జరిగితే ఎటువంటి నష్టపరిహారం కూడా అందే అవకాశం లేదని, ఇంటి వద్ద బయలుదేరే సమయంలో తిరిగి ఇంటి క్షేమంగా చేరుకోవడానికి భద్రతా నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో inspector of motor vehicles CH Sampath Kumar, arts కళాశాల principal Ramachandrarao, assistant motor vehicle inspector G Radhikadevi, PVVD Sai Kumar, road safety medical officer doctor P Madhuri, పెద్ద ఎత్తున ద్విచక్ర వాహనదారులు, క్యాబ్, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియచేయడమే అనగా రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటాము. అందులో భాగంగా పోయిన నెల 16 తారీఖు నుంచి మనము యొక్క road safety సంబంధించి ప్రచారం చేయడం జరుగుతుంది. రేపు 18 తారీఖుతో క్లోజ్ అవుతుంది. దీనికి సంబంధించి మేము చెప్పేది ఏమనగా ప్రభుత్వం సైడ్ నుంచి ఎవరు కూడా ప్రమాదంలో మరణించకూడదు, ప్రమాదంలో గాయపడకూడదు, ప్రమాదం ద్వారా ఎవరు కూడా నష్టపోకూడదు. ఏ చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరు కూడా అన్ని వయసు కలిగిన వాళ్ళందరూ safety గా బాగుండాలని భావిస్తాము. అందులో భాగంగా ఏమైతే ఉన్నాయో మన రోడ్డు సంబంధించిన safety సంబంధించిన అన్ని కూడా పాటించాలి. ముఖ్యంగా మద్యం సేవించి ప్రయాణం చేయకూడదు, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ వాళ్ళు కానీ. అలాగే ఒక వెహికల్ మీద టూ వీలర్స్ వెహికల్ మీద మోర్ దాన్ 2 మెంబర్స్ అంటే ముగ్గురు, నలుగురు, 5 మంది, కొంతమంది చూస్తుంటారు చిన్న చిన్న పిల్లలు ఎక్కించుకొని మొత్తం 5-6 మంది పోతుంటారు. అలాగే ఇప్పుడున్న యూత్ లో కూడా అబ్జర్వేషన్ చేయడం జరిగింది. కొన్ని చోట్ల అవి మన రోడ్డు మీద బైపాస్ రోడ్లలో, టౌన్లలో కూడా విచ్చలవిడిగా ఈ అమ్మాయిలు అబ్బాయిల మీద పడ్డము, అలాగే మిస్ బిహేవియర్ చేసుకుంటా అలా రోడ్డు మీద పోతున్న దాఖలాలు ఉన్నారు. కాబట్టి వీటి వల్ల చాలా వరకు ప్రమాదంలో పడిపోయి ఆ మత్తులో ఉండి ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాటిని కూడా అందరూ కూడా ఇప్పుడుండే కాలేజ్ యూత్ పిల్లలు అందరూ కూడా దాదాపు ఒక ఇంట్లో 1-2 టూ వీలర్స్ కూడా ఉన్నాయి. అలాగే పేరెంట్స్ కూడా గమనించాలి. అలాగే కామన్ సిటిజన్స్ కూడా రోడ్డు మీద ఆ విధంగా పోతున్న వెహికల్స్ రైడ్ చేస్తూ ఉన్న వాళ్ళని కూడా హెచ్చరించాలి. బాబు, రోడ్డు ఇది, సమాజంలో బయలుదేరుతున్నావు, సమాజంలో ప్రయాణం చేస్తున్నావు, జాగ్రత్త ఉండు, అలా చేయకూడదు కదా. ఏమైనా జరిగితే నీతో పాటు నీవు చనిపోయిన ప్రభావం లేదు, కానీ నీ వల్ల ఒక 2-3 కుటుంబాలు కూడా ప్రమాదంలో పడిపోయే దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వాటిని అలా చేయకూడదు, తగ్గించుకోండి అని హెచ్చరించాలి, వార్నింగ్ ఇవ్వాలి. అలాగే కేవలం మనం ఒకరే safety గా కాదు, రోడ్డు మీద పడేటప్పుడు మనం ఒకరే safety కాదు, మనతో పాటు పక్కనున్న వాళ్ళని కూడా safety ఉండాలి, safety గా ప్రయాణం చేయాలి. మనం safety గా పోతున్నప్పుడు కూడా అవతల రోడ్డు రాంగ్ గా డ్రైవింగ్ చేసి, రాంగ్ గా ప్రయాణం చేసి, రకరకాలు చేసేసి యాక్సిడెంట్ జరిగినా కూడా మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మన రాజమండ్రి ప్రజలందరూ కూడా ఈ రోడ్డు సంబంధించి ఉండాలి. అక్కడక్కడ రోడ్డు బాగలేని చోట కూడా కొంచెం నిదానంగా పోవడానికి ట్రై చేయాలి. ఎక్కువ స్పీడ్ పోయి నానా నష్టం చేసుకొని కాకూడదు. అలాగే హెల్మెట్ ధరించాలి. అలాగే ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ముఖ్యంగా ఈ రోజుల్లో అందరూ గతంలో ఒక 5-6 సంవత్సరాల కిందట చూస్తే అబ్బాయిలు మాత్రమే సెల్లులు ఇలా చెవు కింద మాట్లాడి ప్రయాణం చేసేవాళ్ళు. ఇప్పుడు అమ్మాయిలు కూడా పోతున్నారు. కానీ అమ్మాయిలు పోకూడదు, అబ్బాయిలు పోకూడదు. కాబట్టి ఎటువంటి అల్లరి చేష్టాలు కూడా చేయకూడదు. చాలా వరకు ప్రమాదంలో పడిపోతారు.
ఇస్తున్నారు. వాటిల్లో సీట్ బెల్ట్ ధరించి ఫోర్ వీలర్లో డ్రైవ్ చేయాలి. అలాగే ఆ పక్కన ఉండేవారు ఎవరైతే డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నారో వాళ్ళు కూడా సీట్ బెల్ట్ ధరించి వెళ్తుండాలి. అలాగే త్రిబుల్ రైడింగ్ అది వాహనానికి అంటే టూ వీలర్కి శక్తి మించిన ఓవర్లోడ్ అవుతుంది. ఆ ఓవర్లోడ్ వల్ల ఒక్కొక్కసారి మేము బజార్లో వెళ్తుంటే వారి తాలూకా చిన్న వ్యాపారాలు ఉండేవాళ్ళు ఒక గన్నీ బ్యాగ్ తోటి డ్రైవింగ్కి హ్యాండిల్ తిరగకుండా ఆ మధ్యలో పెడుతున్నారు సీట్కి మధ్యలో. దానివల్ల వారు డ్రైవింగ్ చేసేటప్పుడు వాళ్ళకి కష్టమవుతుంది. ఆ విధంగా డ్రైవింగ్ వాళ్ళు సైడ్కి తిరిగేటప్పుడు అది హ్యాండిల్ ఇరుక్కుపోయి ఈ వాహనం తాలూకా ఓవర్లోడ్కి అది యాక్సిడెంట్ అవుతుంది. ఇవన్నీ మనము గుర్తించినాము. కానీ ప్రజల్లో చైతన్యం రాందే ఏ విధమైన ట్రాఫిక్ రూల్స్ కూడా అమలు చేయడము కష్టమవుతున్నాయి. సో చాలా వరకు ప్రొజెక్షన్ అంటే వ్యాన్ ఉంటుంది. ఆ వ్యాన్కి వెనకాల డోరు కిందకి వదిలేసి ఈ ఐరన్ తాలూకా బీమ్స్ అవి వ్యాన్కి దాటించి, అంటే ఇంకా బయటకి ప్రొజెక్షన్ ఉంటుంది, ఎక్స్ట్రా ప్రొజెక్షన్ అంటారు వీటిని. వాటి వల్ల కూడా ఒకసారి వెనకాల వచ్చే మోటార్ సైకిల్, టూ వీలర్స్ వారికి కళ్ళల్లోకి అవి పోయి వారికి ప్రమాదం కలిగించే అవకాశం ఉంది. సో అటువంటి జాగ్రత్తలు తీసుకునేటప్పుడు వారు ఒక రెడ్ ఫ్లాగ్, రెడ్ క్లాత్ ఈ ఎక్స్ట్రా ప్రొజెక్షన్ ఏదైతే పెట్టుకున్నారో వాటికి చివరిని కట్టేసి ముడివేసి అది ఎర్రగా కనిపించేలాగా బయటికి ప్రదర్శించాలి. సో ఇంకా మా మోటారు వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే మా ట్రాఫిక్ పోలీసులు, అలాగే ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు చెప్పిన విధంగా చాలా విషయాలు ట్రాఫిక్ ప్రజలకు అనుకూలంగా, అంటే మన వల్ల ఇతర వాహనదారులు కానీ ఇతర పాదాచారులు కానీ దెబ్బలు తగలకుండా ఈ యాక్సిడెంట్ చేసి వారికి ప్రాణాపాయం లేకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఇది ఒక సైన్స్ తో సమానంగా మనము గుర్తించాలి ట్రాఫిక్ ఎడ్యుకేషన్. ట్రాఫిక్ ఎడ్యుకేషన్ చిన్నపిల్లల నుంచి స్కూల్లో, కాలేజీల్లో, అన్ని స్థాయిల్లో కూడా మేము చెప్తున్నాము. అవేర్నెస్ క్లాసులు మా డిఎస్పీ గారు, అలాగే ఎస్పీ గారు, మన
ఉంది. దీని ఉద్దేశం ఏమంటే ప్రజలకు కూడా, ప్రజల్లో కూడా అవగాహన కలగాలి. ప్రభుత్వం ఎంత చేస్తున్నప్పటికీ కూడా ప్రజల్లో కూడా అవగాహన వచ్చినప్పుడే ఈ కార్యక్రమాలకి సార్థకత చేకూరుతుంది. మేము ఎంతసేపు అధికారులు యాక్సిడెంట్లు అవ్వకూడదు, అందరూ బాగుండాలి, మీ పిల్లలతో బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలని మేము చెప్పడమే కాకుండా మీ అంతటా మీలో కూడా అవగాహన రావాలి. అది వచ్చినప్పుడే మీ కార్యక్రమం దీని యొక్క సహకారం నెరవేరుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఇలాంటిది గవర్నమెంట్ బాధ్యతే కాదు, వీళ్ళు ఏదో చేస్తున్నారు ఒక నెల అయిపోయిందని కాకుండా మీలో కూడా ఒక అవగాహన చేపట్ట కార్యక్రమం కలగాలి. దాన్ని మిమ్మల్ని చైతన్యపరిచేందుకే ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. టూ వీలర్స్ అందరూ కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. అలాగే కారు నడిపే వాళ్ళందరూ కూడా కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించాలి. అలాగే ముఖ్య ఉద్దేశం ఆటోల్లో కూడా ఓవర్లోడింగ్ అంటే ముగ్గురు మించి కూడా ప్రయాణికులు ఎక్కించకూడదు. అలాగే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మితిమీరిన వేగంతో మితిమీరిన ప్రయాణికులతో ఎక్కించుకోవడం అనేది చట్టరీత్యా నేరం. ట్రాఫిక్ నియమ నిబంధనల్ని పాటించండి. road safety భాగాన్ని మీరందరూ కూడా మీ విధుల్ని అంతా కూడా రోడ్డు ఎక్కినప్పుడు క్షేమంగా వెళ్లి మళ్ళా క్షేమంగా ఇంటికి వచ్చే దిశగా ఉండాలి తప్ప మీ ఇష్టానుసారంగా రోడ్ల మీద విచ్చలవిడిగా ప్రయాణం చేసేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించేసేసి ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా కూడా ప్రయాణం ఉండకూడదని చెప్పేసి అందరూ క్షేమంగా రవాణా శాఖ మిమ్మల్ని కోరుకుంటున్నాం.